మేము కండర క్షీణత బాధితులము, మస్కులర్ డిస్ట్రఫీ అంటారు. ఇది అవగాహన లేదు. ఇప్పుడిప్పుడే మేము బయటకు వెళ్ళినాకనే బాధితులమే బాధితుల కోసం తెలంగాణ మస్కులర్ డిస్ట్రఫీ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాము ఒక 10 మందిని కలిసి. అయితే మాకు కండరాలు అనేటివి రోజు రోజుకి క్షీణిస్తాయి. కండ అనేది రోజు రోజుకి కరిగిపోతుంటుంది. మా పని మేము చేసుకోలేని పరిస్థితి, కదలలేము, తినలేము, పడుకోలేము, కాలకృత్యాలు తీర్చుకోలేము. మా పని మేము సొంతంగా ఏ పని చేసుకోలేము. మేము ఒకరి మీద ఆధారపడి జీవించాలి. ఇప్పుడు మా తల్లిదండ్రులు కూడా మాకు సేవ చేసే వాళ్ళు కూడా మా తల్లిదండ్రులు కూడా వయసు పైబడి వాళ్ళు 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళు కూడా సేవ చేయలేకపోతున్నారు. వాళ్ళకి కీళ్ళ నొప్పులు వస్తున్నాయి. మా బతికేంది అనేది క్వశ్చన్ మార్క్గా మారింది. అందుకే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఒక నమ్మకంతో ఇక్కడికి వచ్చాము. ఏమని అంటే మాకు కేర్ టేకర్ కానీ కేర్ టేకర్ అలవెన్స్ కానీ మాకు ప్రకటిస్తారని ఆశతోని వచ్చాము. అట్లనే సిసిఎంబికి ఓ 10 కోట్లు 20 కోట్లు బడ్జెట్ కేటాయించి రీసెర్చ్ చేసి మాకు తొందరగా మెడిసిన్ కనుక్కొని మా జీవితాల్లో కొంచెం వెలుగును ప్రసాదిస్తారని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కూడా దీనికి మెడిసిన్ లేదు. అయినా కానీ రీసెర్చ్ 2008 అంతకుముందు నుంచి కనుక్కుంటున్నాం కనుక్కుంటున్నాం అంటున్నారు కానీ ఇప్పటివరకు రాలేదు. కనీసం ఇక్కడ మన హైదరాబాద్లో అన్ని సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఈ సిసిఎంబిలో కూడా మా కోసం రీసెర్చ్ చేయించి గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ మాకు ఆశ ఉంది చేపిస్తుందని, మందు తొందరగా వచ్చేలాగా మాకు అది ఏంటి రీసెర్చ్ కోసం బడ్జెట్ కేటాయించి మా మందు తొందరగా మాకు ఇస్తారని చేయిస్తారని కొత్త గవర్నమెంట్ కోరుకుంటున్నాము. ఆ లోపు ఉన్న 4 రోజులైనా కానీ సంతోషంగా ఉండడానికి కేర్ టేకర్ కానీ కేర్ టేకర్ అలవెన్స్ మాకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you sir, ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir.
ఏం పేరు?
ఈశ్వర్.
ఈశ్వర్, ఎక్కడి నుంచి వచ్చినవే?
సంగారెడ్డి.
ఏమైంది నీ ప్రాబ్లం ఏంది?
నాకు 2014లో మెదక్ జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు డిటిఓలో. అప్పటి నుంచి నేను 2015లో రిటైర్మెంట్ అయినా. అప్పటి నుంచి పింఛన్ ఇచ్చారు. పోయిన సంవత్సరం 20 ఆగస్టు నుండి పింఛన్ రావడం లేదు, పింఛన్ ఇస్తలేరు. పింఛన్ గురించి వచ్చింది సార్.
మరి ఎందుకు కట్ చేసిరు?
ఏదో 15 ఏళ్ళ నాడు ఏదో
ఏం చెప్తారు సార్? కేసు ఏం చేసినాం మేము?
కేసు ఉందా?
ఏం చేసినాం? తప్పేముంది మాది? తీసుకున్నాను మీరే మళ్ళా హైకోర్టు బెనిఫిట్ ఇచ్చింది తీసుకోమని తీసుకున్నాం. మళ్ళీ ఎస్ఎల్పి పెట్టి మళ్ళీ తీసేసిండు. తీస్తే అందరు 400 మంది ఉన్నాం మేము. ఇంకా ఈ డిపార్ట్మెంట్ ఎందుకు చేసింది? ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏం తప్పు పని చేసినాం? దొంగతనం చేసినామా? ఏమైనా పని చేయలేమా? పని చేయకుంటే 2 పైసలు తక్కువ ఏం చేయాలి కదా. ఉత్తిగా అవాళ లెక్క కాయడం లెక్క తీసి పడేస్తే ఎట్లా సార్?
ఏమని చెప్పాలి కదా.
2022 నుంచి పింఛన్ ఆపేసారు సార్. మేము బతుకుతాం,
మాదేమో తప్పు ఉంటే మేము వీడు తీసేసిండు, వాడు తీసేసిండు, దొంగతనం చేసినట్టు చేస్తారు. ఇంతమంది లోపల ఇదే డిపార్ట్మెంట్ ఉందా? ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో కొత్త సీఎం వచ్చింది కదా, మాకు కొద్దిగా అభిమానం ఉంటుంది, ఇది ఫైలు తీస్తారు కదా, నాకు ఏం తప్పు పని చేసినావు,
ఇప్పుడు ప్రజావాణికి వచ్చారు కదా, ఏమనిపిస్తుంది
పింఛన్ ఇప్పించాలి.
కరెక్టే తప్పు తీసేసినావు, మేము ఏం చేసినాం, మేము తప్పు, మేము దొంగతనం చేసినామా, ఏమైనా చేసినామా? మీరు ఇచ్చిందే కదా, గవర్నమెంట్ ఇచ్చిన రూల్సే కదా, గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగమే కదా. ఇష్టం వచ్చినది వాడైతే ఏంటి, తీసుకునేది లేకుంటే పత్తే.
అంటే ఇన్ని 2000 గత ప్రభుత్వాన్ని ఆచరించ ఎప్పుడు దగ్గరకు
ఎవరు కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనగా భయపడతారు. ఎందుకేమో ఫైనాన్స్ లోపల దొంగతనం చేసినామా, అంతమంది లేరా, వాళ్ళ ఎంప్లాయీస్ కాదా?
ఎంతమందిని తీసేసారు?
మేము నలుగురమే, ఇంతమంది లోపల నలుగురే ఏమైనా చేసినామా మేము?
ట్రెజరీ డిపార్ట్మెంట్ నుంచి నలుగురిని తీసేసారు సార్. నలుగురికి 2000 అప్పటిదాకా ఇచ్చారు. నేనేమో 2011లో రిటైర్మెంటు, నేనేమో 2015. ఇంకో ఆయన సత్యనారాయణ ఉన్నాడు, ఆయన సర్వీస్లో చచ్చిపోయాడు. వాళ్ళ బిడ్డకు కూడా బెనిఫిట్ ఇవ్వలేదు సార్, వాళ్ళ బిడ్డకు కూడా బెనిఫిట్ ఇవ్వలే.
ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కనికరం కూడా లేరు.
అరే ఎందుకంటే ఇవ్వలేదు సార్. దయచేసి మాకు న్యాయం చేసి పింఛన్ ఇవ్వాలని చెప్పాను అనుకుంటున్నాం సార్.
అంటే న్యాయం జరుగుతుంది అనుకుంటారా మరి?
కొత్త సీఎం వచ్చిండు, తప్పకుండా న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం. అన్ని డిపార్ట్మెంట్లకి ఇచ్చారు సార్. వాళ్ళు ఇచ్చిన ఇగో ఇది ఏమో వాళ్ళే ఇచ్చిన డిపార్ట్మెంట్లు ఫైనాన్స్ డిపార్ట్మెంటే ఇచ్చింది ఇది.
అన్ని డిపార్ట్మెంట్లు జీవోలు ఉన్నాయి సార్, వాళ్ళ బెనిఫిట్ ఉంది, ఇక్కడికి రాగానే వస్తుంది.
ఈ జీవోలు ఇవి కూడా ఇవన్నీ ఇచ్చారు, వాళ్ళే ఇచ్చారు.
కానీ ఉదయం నుంచి పొద్దున్న దాకా పని చేయించుకున్న వాళ్ళు.
ఇప్పుడు మేము బతుకు తెరువు కోసం నిన్న మొన్న దాకా నేను హాస్పిటల్లో ఉన్న సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో పైసలు లేక దయచేసి
మళ్ళీ ఇంకో విషయం సార్, ఫైనాన్స్ డిపార్ట్మెంటే వాళ్ళకు అది జీవో ఇచ్చుకుంటే వాళ్ళకు బెనిఫిట్ అన్ని ఇచ్చింది. మా డిపార్ట్మెంట్కి రాగానే మేము ఏం చేసినాం?
మా డిటిఓ గారు కూడా రాశారు సార్. సార్ మా డిటిఓ గారు కూడా రాశారు.